నమస్తే సార్.
హాయ్ అండి.
సార్, క్యాన్సర్ అనేది భయంకరమైన వ్యాధి అని చెప్పొచ్చు.
రైట్.
అండ్ సార్, మనకి హోమియోపతిలో క్యాన్సర్ని క్యూర్ చేయొచ్చా సార్?
రైట్. హోమియోపతికి క్యాన్సర్ క్యూర్ అనేది డిస్కస్ చేద్దాము. దానికంటే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు.
Okay sir.
యాక్చువల్గా ఒక ఆమె 85 ఇయర్స్ ఆమెకి. సో స్టమక్ క్యాన్సర్ వచ్చిందనమాట. స్టమక్ క్యాన్సర్ వచ్చి ఆమెకి స్టమక్ పెయిన్, అట్లనే వామిటింగ్ సెన్సేషన్, వామిటింగ్స్, ఏం తినకపోవడం, బాగా వీక్ అయిపోయింది.
Okay sir.
సో ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్లోకి వెళ్ళింది అనమాట. నిమ్స్కి తీసుకెళ్తే ఏమన్నారంటే ఇంకా మ్యాక్సిమం 1 మంత్, సో ఈమెకి 85 ఇయర్స్, ఇంకా సర్జరీ చేయలేము, కీమోథెరపీ చేయలేము, తీసుకెళ్ళిపోండి అన్నారు. వాళ్ళు ఆ టైంలో నా దగ్గరకు వచ్చారనమాట. ఆమెకు ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. మనం ఎప్పుడైతే హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామో ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అయిందనమాట. ఏమి, ఫస్ట్ ఆమెకు మెయిన్గా కడుపు నొప్పి బాగా తగ్గిపోయింది, బాగా వామిటింగ్స్ వచ్చేవి, బ్లడ్ వామిటింగ్స్ వచ్చేవి, అన్నీ తగ్గిపోయినాయి. సో ఆమెకి స్టిల్ క్యాన్సర్ ఉంది, 6 ఇయర్స్ నుంచి ట్రీట్ చేస్తున్నాం, స్టిల్ క్యాన్సర్ ఉంది ఆమెకి. బట్ ఈ సిమ్టమ్స్ అన్నీ తగ్గాయి అన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది అంటే,
6 ఇయర్స్ నుంచి మీరే హ్యాండ్ ఓవర్ చేస్తున్నారా?
యా, హ్యాండిల్ చేస్తున్నాం. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే హోమియోపతి మంచి పొటెన్సీ ఉంది క్యాన్సర్ ట్రీట్ చేయడంలో అని మనకు అర్థమవుతుంది. ఇది ఒక ఎగ్జాంపుల్ అంటే ఇట్లాంటి కేసెస్ మనకు చాలా ట్రీట్ చేస్తాం. నేను ఒక్కడే అనే కాదు, హోమియోపతి డాక్టర్స్ చాలామంది ఇట్లాంటి క్యాన్సర్స్ ట్రీట్ చేస్తారు అనమాట. ఎందుకంటే ఫైనల్ స్టేజ్లో ఇంకా బాడీ అంతా పాకిపోయి క్యాన్సరు, ఇంకా వేరే ఎక్కడ మెడిసిన్ లేదన్నప్పుడు సో హోమియోపతికి అప్రోచ్ అవుతుంటారు అనమాట. అటువంటి కేసెస్ని కూడా చాలా ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తుంది. చాలామంది హోమియోపతి డాక్టర్స్ ఏంటంటే క్యాన్సర్ని క్యూర్ చేసిన కేసెస్ కూడా ఉన్నాయి. సో బేసిక్గా మనం ఏం చెప్తామంటే హోమియోపతిని టెర్మినల్ స్టేజ్లో యూజ్ చేయండి, మీకు ఇంకెక్కడా ఆప్షన్ లేనప్పుడు హోమియోపతి యూజ్ చేయండి. లేకపోతే ఏంటంటే మీరు రెగ్యులర్ ట్రీట్మెంట్తో పాటు హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోండి. అదే సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అని మనం చెప్తూ ఉంటాం అనమాట. ఎందుకు సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే, సో ఇది లైఫ్ థ్రెటనింగ్ డిసీజ్ కాబట్టి, యంగ్ పీపుల్లో వస్తుంది కాబట్టి దీన్ని సెకండరీ లైన్గా వాడమనండి. మనకి ఇంకా మంచి రీసెర్చ్ జరిగిందనుకోండి, ఆల్రెడీ రీసెర్చ్ జరుగుతుంది క్యాన్సర్ పైన, ఇంకా మంచి రీసెర్చ్ అన్న రిజల్ట్స్ వస్తే సో మనం డైరెక్ట్గా కూడా హోమియోపతిని క్యాన్సర్కి ఇవ్వచ్చు. బట్ యాజ్ ఆఫ్ now నేను ఏం చెప్తానంటే సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా యూజ్ చేయండి, చాలా యూజ్ ఉంటుంది క్యాన్సర్ ద్వారా క్యాన్సర్ పేషెంట్స్కి అని చెప్తుంటాను.
సార్, క్యాన్సర్ రావడానికి మెయిన్గా రీజన్స్ ఏంటి సార్?
యా, క్యాన్సర్ రావడానికి మనకు చాలా రీజన్స్ ఉన్నాయండి. సో క్యాన్సర్ అంటే ఏంటంటే సింపుల్గా మన బాడీ అనేది, మన బాడీలో సెల్స్ ఉంటాయి. సో మనం ఒక ఇల్లు కట్టామనుకోండి, ఇల్లు దేంతో కడతారు? ఇటుకలతో కడతారు. ఇటుక అనేది బిల్డింగ్ బ్లాక్ అన్నమాట. సో మన బాడీలో కూడా మనది ఒక మొత్తం ఒకటే బాడీ కాదు, మనమంతా సెల్స్తో తయారు చేయబడ్డాం. ఒక ఇల్లు ఇటుకలతో ఎలా తయారు చేయబడుతుంది, ఒక హ్యూమన్ బాడీ సెల్స్తో తయారు చేయబడి ఉంటుంది అనమాట. ఈ సెల్స్ ఏంటంటే అవే పుడుతూ ఉంటాయి, అవసరమైతే అవే చనిపోతూ ఉంటాయి. ఈ క్యాన్సర్లో ఏమవుతుందంటే సెల్స్ పుడుతూనే ఉంటాయి, అవి చనిపోవు అనమాట. అన్కంట్రోల్డ్ గ్రోత్ అయిపోతుంది, దాన్ని క్యాన్సర్ అంటారు.
క్యాన్సర్‌కి మెయిన్ రీజన్ మనం మెడికల్ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి చూస్తే ఏమవుతుందంటే ఇరిటేషన్ అంటామన్నమాట. ఇరిటేషన్ అంటే ఏంటంటే ఒక సెల్‌ని ఇరిటేట్ చేస్తే అది మల్టిప్లై అవుతూ ఉంటుంది.
ఓకే
ఏం ఇరిటేషన్, దేంతో ఇరిటేషన్ అంటే అది ఏదన్నా కావచ్చు. ఒక కెమికల్ కావచ్చు, ఒక మెడిసిన్ కావచ్చు, ఒక డిఎన్ఏ కావచ్చు, ఒక జీన్స్ కావచ్చు, ఏదన్నా కూడా బాడీకి నచ్చని పని ఏదన్నా ఇరిటేట్ చేస్తే అది క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుందన్నమాట. మెయిన్‌గా మనకు జెనెటిక్స్ బేస్డ్ పైన కొన్ని క్యాన్సర్స్ ఉన్నాయి. కొన్ని కెమికల్ ఇరిటేషన్స్ వల్ల, లేకపోతే రేడియేషన్ వల్ల. సో మనకు ఏదన్నా మన బాడీలో ఇరిటేషన్ అని జరిగిందంటే దానివల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. పర్టికులర్గా దీనివల్లే వస్తుందని చెప్పలేము.
ఓకే సార్, మనకి లివర్ క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా మందికి ఎక్కువ అవుతుంది కదా సార్.
యా,
ఆ లివర్ క్యాన్సర్ అంటే ఏంటి సార్, ఎందుకు వస్తుంది అది?
రైట్. లివర్ క్యాన్సర్ అంటే మామూలుగా చాలామందికి చూస్తుంటాము. లివర్ క్యాన్సర్ ఎక్కువ రెండు రకాలుగా వస్తుందన్నమాట. ఒకటి ఇన్ఫెక్టివ్ హెపటైటిస్ అంటాం. ఇన్ఫెక్టివ్ హెపటైటిస్ అంటే మనము hepatitis A, hepatitis B, hepatitis C అని చెప్తుంటాం చూసారా. ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది అన్కంట్రోల్డ్గా ఉన్నప్పుడు అది లివర్ క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ కామన్ క్యాన్సర్ మనం చూసేది ఏంటంటే ఆల్కహాల్ అనమాట. ఎవరైతే ఎక్కువ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తుంటారో సో వాళ్ళది ఫస్ట్ సిర్రోసిస్లోకి వెళ్తుంది, సిర్రోసిస్ నుంచి లివర్ క్యాన్సర్లోకి వెళ్తుంది అనమాట. సో మనం లివర్ క్యాన్సర్ అన్నప్పుడు ఈ రెండు కాజెస్ అనేది ఇంపార్టెంట్. ఒకటి ఇన్ఫెక్టివ్ కాజెస్, ఇంకోటి ఆల్కహాల్ కన్జంప్షన్ అనేది.
సార్, ఇప్పుడు సిగరెట్ కానీ మనకి ఆల్కహాల్ కానీ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి హోమియోపతిలో ఏమైనా రెమెడీస్ ఉంటాయా సార్?
యా, డెఫినెట్గా అండి. మనకు ఏదన్నా అడిక్షన్ నుంచి బయటికి రావాలంటే ఆల్కహాల్ అనే కాదు, స్మోకింగ్ అనే కాదు, ఏదన్నా అవన్నీ మన డోపమైన్ సిస్టమ్ పైన యాక్ట్ చేస్తాయి అన్నమాట. సో మనకు ఎందుకు ఏదైనా అడిక్షన్ వస్తుందంటే మన బ్రెయిన్లో డోపమైన్ అనే ఒక కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ ఏంటంటే మనకు బ్యాలెన్స్డ్గా ఉండాలన్నమాట. సో ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. ఒక్కసారి మనం ఈ అడిక్షన్స్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే డోపమైన్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎప్పుడైతే దానికి ఆ సబ్స్టెన్స్ అందమో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియో గేమ్ అనేది ఒక అడిక్షన్, లేకపోతే ఒక పాన్ మూవీస్ చూడడం అనేది ఒక అడిక్షన్, అదే సిగరెట్ కానీ గంజాయి కానీ ఏం చేస్తాయంటే అన్నీ డోపమైన్ లెవెల్స్ని పెంచుతాయి మీ బ్రెయిన్లో.
Okay sir.
ఎప్పుడైతే అవి వాటికి అందివ్వరో అవి ఏం చేస్తాయంటే డోపమైన్ లెవెల్స్ నార్మల్ కంటే లోపలికి పడిపోతాయి. కిందికి పడిపోయినప్పుడు మీకు ఆ పెయిన్ అనేది వస్తుంది అనమాట.
Okay okay sir.
Pain pleasure pathway అంటారు. సో ఆ డోపమైన్ ఏదైతే కిందికి పడిపోతుందో దాన్ని మళ్ళీ మనం పైకి తీసుకొని రావడానికి, అంటే అడిక్షన్ నుంచి బయటికి రావడానికి హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో హోమియోపతి మెడిసిన్స్ మనకు ఈ డోపమైన్ సిస్టమ్ పైన యాక్ట్ చేసి ఆ అడిక్షన్ నుంచి బయటికి రావడానికి యూజ్ అవుతాయి.
అండ్ సార్, మనకి క్యాన్సర్ చాలా మందికి అంటే క్యాన్సర్ అని తెలియాలి అంటే హాస్పిటల్కి వెళ్తేనే మనకి తెలుస్తుంది.
రైట్.
సో క్యాన్సర్ సిమ్టమ్స్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
క్యాన్సర్ కంటూ పర్టికులర్ సిమ్టమ్స్ అంటూ ఏమి ఉండవండి. సో ఆ క్యాన్సర్ అనేది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అనే దాన్ని బట్టే సిమ్టమ్స్ ఉంటాయి. సో కామన్గా మనం చూసేది ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్, సడన్గా ఉంటారు వెయిట్ లాస్ అయిపోవడము, లేకపోతే ఎక్స్ట్రీమ్ వీక్నెస్ ఉండడము, మళ్ళీ మళ్ళీ ఫీవర్స్ రావడము, మళ్ళీ మళ్ళీ హెడేక్స్ రావడము.
Okay okay
సో ఇవి కామన్ సిమ్టమ్స్ అనమాట. దీంతో పాటు స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్లో క్యాన్సర్ వచ్చింది అనుకోండి, హెడేక్స్ బాగా రావడం, okay, unconscious స్టేట్లోకి వెళ్ళడం.
okay
అదే అబ్డామిన్ క్యాన్సర్ అనుకోండి, వీళ్ళకి అబ్డామిన్లో పెయిన్ రావడము. బ్లడ్ క్యాన్సర్ అనుకోండి, బ్లడ్ అనేది డిఫరెంట్ ఆరిఫైసెస్ నుంచి బయటికి రావడం. సో క్యాన్సర్ కంటూ కామన్ సిమ్టమ్స్ అంటూ ఏం ఉండవు. జనరల్గా వీక్నెస్ ఉంటుంది అని కొన్ని వరకు చెప్పగలం తప్పితే మనకు స్పెసిఫిక్ క్యాన్సర్ సిమ్టమ్స్ని బట్టి చెప్పగలుగుతాం అనమాట. కిడ్నీ క్యాన్సర్ ఉంది, సో వాళ్ళకి బాడీ అంతా స్వెల్లింగ్ రావడము, లివర్ Cancer ఉంది, ఆకలి పోవడము, ఇట్లాంటి different different signs and symptoms ఉంటాయి.
okay. Kidney కూడా క్యాన్సర్ ఉంటుందా సార్?
మన బాడీలో ఏ పార్ట్ కన్నా క్యాన్సర్ రావచ్చు అండి.
ఓకే
సో అలా కిడ్నీ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, లివర్కి ఉంటుంది, హార్ట్లో కూడా క్యాన్సర్స్ ఉన్నాయి కొన్ని.
ఓకే
సో అట్లా లంగ్ క్యాన్సర్స్ ఉంటాయి. డిఫరెంట్ మనకు ఏ పార్ట్ కన్నా క్యాన్సర్ రావచ్చు. క్యాన్సర్ అంటే ఏం లేదు, అక్కడ ఉన్న సెల్స్ మల్టిప్లై కావడం అనమాట, అంతే.
ఓకే. దానివల్ల మనకి స్ప్రెడ్ అవుతుందని చెప్తున్నారు.
యా, స్ప్రెడ్ అవుతుంది. అది మనకు స్టేజెస్ ఉంటాయి, first stage, second stage, third stage, fourth stage అని. సో ఫస్ట్ స్టేజ్ అంటే మనకి ఏంటంటే లోకల్గానే ఉంటుంది, క్యాన్సర్ గ్రోత్ ఉంది బట్ లోకల్గానే ఉందన్నమాట.
ఓకే
సెకండ్ స్టేజ్ ఏమవుతుందంటే చుట్టుపక్కల టిష్యూస్, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడన్నా లంగ్ క్యాన్సర్ అని లంగ్ కొంచెం పక్కనున్న టిష్యూస్ ఏమున్నాయో ఆ టిష్యూస్లోకి వెళ్తుంది అనమాట.
ఓకే
థర్డ్ స్టేజ్ అంటే ఏంటంటే మనకు బాడీలో నుంచి లింఫ్ అనేది ఉంటుంది. మనకు బ్లడ్ ఎలా ఉంటుందో లింఫ్ కూడా ఉంటుంది. మనకు కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్లో లింఫ్ నోడ్స్ ఉంటాయి. For example axillary lymph nodes అంటాము, ఇంగ్వైనల్ లింఫ్ నోడ్స్ అంటాము. సో అక్కడి నుంచి ఎక్కడికైతే లింఫ్ వెళ్తూ ఉంటుందో లింఫేటిక్ డ్రైనేజ్ అంటాం, అది వెళ్ళేదాన్ని థర్డ్ స్టేజ్ అంటాం. ఈ Lymph నుంచి వేరే దగ్గరికి వెళ్ళింది అనుకోండి, లంగ్ క్యాన్సర్ బ్రెయిన్లోకి వెళ్ళింది, లేకపోతే
okay sir. అలా కూడా వెళ్తుందా సార్, ఒక పార్ట్ నుంచి వెళ్ళి ఇంకా మరొక పార్ట్కి?
అది ఫోర్త్ స్టేజ్లో వెళ్తుందండి. ఫోర్త్ స్టేజ్లో ఏమవుతుందంటే లింఫ్ గ్లాండ్స్లోకి వెళ్ళి ఆ లింఫ్ గ్లాండ్స్లో నుంచి బాడీలో ఇంక ఏ పార్ట్ కన్నా వెళ్ళచ్చు అనమాట.
ఓకే.
అది ఫోర్త్ స్టేజ్ అంటాం అనమాట దాన్ని.
అంటే సార్ ఆ ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మన బాడీ ఏ పార్ట్ కూడా పనిచేయకుండా అయిపోతుందా సార్ ఇంకా?
అవునండి, ఫోర్త్ స్టేజ్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అది ఏ పార్ట్లోకి వెళ్తుందో, చాలామంది మనం ఏం చూస్తామంటే వెన్నపూసలో చూస్తుంటాం.
ఓకే.
వెన్నపూసలో ఎప్పుడైతే గ్రోత్స్ వస్తాయో ఆ పెయిన్ రావడము, నర్వ్స్ అన్ని బ్లాక్ అయిపోవడం, బాడీలో ఏ పార్ట్ కన్నా వెళ్ళచ్చు. అది మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కడ ఉంటుంది, అన్ని పార్ట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుందండి. అదేవిధంగా ఈ క్యాన్సర్ సెల్స్ వన్స్ బ్లడ్లోకి వెళ్ళినా లింఫ్లోకి వెళ్ళినా అది ఏ పార్ట్ కన్నా వెళ్ళచ్చు. లంగ్ క్యాన్సర్ బ్రెయిన్లోకి వెళ్ళచ్చు, మోకాల్లోకి వెళ్ళచ్చు, ఎక్కడికన్నా వెళ్ళచ్చు అనమాట.
అంటే సార్ మనకి హోమియోపతిలో ఆ క్యాన్సర్ని స్ప్రెడ్ కాకుండా ఆపనీకేనా సార్, లేదంటే మొత్తం క్యూర్ చేయడానికి కూడా మన దగ్గర ఛాన్సెస్ ఉన్నాయా?
యా, డిఫరెంట్ కేసెస్ ఉన్నాయండి ఇలా హోమియోపతి డాక్టర్స్ ట్రీట్ చేసిన cases. So first stage, different stages yeah
ఇందాక మీరు ఒక example చెప్పారు, ఆ 80 సంథింగ్ Age అని చెప్పారు కదా సార్, తనకి అంటే పెరిగిందా లేదంటే ఉన్నది అక్కడి వరకే ఆగిపోయిందా సార్ క్యాన్సర్?
Right. Yeah! Yeah! ఈ క్యాన్సర్ మళ్ళీ మనం ఎప్పుడూ టెస్ట్ చేయించలేదు. పేషెంట్ 2 మంత్స్‌లో చనిపోతుందన్న పేషెంట్ తర్వాత ఎప్పుడూ టెస్ట్ చేయించలేదు ఇంకా. పేషెంట్‌కి ఏంటంటే పెయిన్ తగ్గింది, వామిటింగ్స్ తగ్గాయి, లూజ్ మోషన్స్ తగ్గాయి. హ్యాపీగా ఉంది. తను హ్యాపీగా ఉంది.
Okay
తను పనులు తాను చేసుకుంటుంది. హోమియోపతి మెడిసిన్ రెగ్యులర్‌గా వాడుతుంది. మళ్ళీ మనం బయాప్సీలు గానీ, లేకపోతే పెట్ స్కాన్‌లు గానీ తర్వాత ఎప్పుడూ చేయించలేదు. సో, అవసరం కూడా రాలేదనమాట.
okay sir. And okay
మనకు స్కాన్ చేస్తే తెలుస్తుంది. పెట్ స్కాన్ చేస్తే, సో, వేరే దగ్గర వెళ్ళిన పాత పెట్ స్కాన్ ఉంటుంది. కొత్త పెట్ స్కాన్ ఉంటుంది. ఆ 2 కంపేర్ చేస్తే మనకు తెలుస్తుందనమాట ఎలా ఉందని. బట్ చేయించాల్సిన అవసరం రాలేదు. ఆమెకు ఆల్రెడీ 90 ఇయర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా ఆమె ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండని కంటిన్యూ అవుతుంది. సో, ఎవ్రీ మంత్ వస్తారు, మెడిసిన్ తీసుకుంటారు. అది కంటిన్యూ అవుతుంది.
And sir blood cancer అని కూడా మనం ఇప్పుడు చాలా వింటున్నాం సార్, అది ఎలా చూస్తారు సార్ మీరు?
రైట్. రైట్. బ్లడ్ క్యాన్సర్ అయినా ఏదన్నా కూడా మనం హోమియోపతిలో ఏంటంటే మెయిన్‌లీ సింప్టమాటిక్ బేసిస్ అనమాట. హోమియోపతిలో మనము అది బ్లడ్ క్యాన్సరా? లేకపోతే లంగ్ క్యాన్సరా? బ్రెయిన్ క్యాన్సరా? అనేది మనం డిఫరెన్షియేట్ చేయమన్నమాట. హోమియోపతి అనేది only concern with symptoms.
Okay
So, symptoms ఏమున్నాయి ఈ కేసులో? ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ క్యాన్సర్‌లో హెడేక్ ఉందనుకోండి. మనం ఏం చేస్తామంటే హెడేక్ బేసిస్ పైన మెడిసిన్ ఇస్తాం.
okay sir.
So, మనం సింప్టమ్స్‌ని బట్టి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉంటుంది తప్పితే యాహ్!
మెడిసిన్స్ కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయా సార్ మన దగ్గర?
సెపరేట్‌గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రెయిన్ క్యాన్సరే ఒక 10 మందికి వచ్చిందనుకో.
ఓకే సార్.
10 మందికి 10 డిఫరెంట్ సింప్టమ్స్ ఉంటాయి.
అవును సార్.
కొంతమందికి ఏదైనా తింటే వామిటింగ్ పెరగచ్చు. కొంతమందికి తింటే వామిటింగ్ తగ్గచ్చు. సో, మనం 10 మంది బ్రెయిన్ క్యాన్సర్ పేషెంట్స్ వస్తే ఆ సింప్టమ్స్‌ని బట్టి 10 డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తామన్నమాట. సో, ఇక్కడ చెప్పేది ఏంటంటే homeopathy doesn't care about the disease.
ఓకే
అది క్యాన్సరా? లేకపోతే ఇంకా వేరే డిసీజా? సో, అది మన ఓన్లీ డయాగ్నోసిస్ వరకే పనికొస్తుందన్నమాట. డయాగ్నోసిస్ తర్వాత ట్రీట్మెంట్ చేయడానికి మనం ఏంటంటే ప్యూర్‌లీ సింప్టమటాలజీ బేస్ పైన ట్రీట్మెంట్ చేస్తాం.
సార్, ఇప్పుడున్న యంగ్స్టర్స్లో చర్మం పైన రెడ్ మచ్చలు వస్తున్నాయి సార్, అది క్యాన్సర్గా పరిగణించవచ్చా సార్?
చర్మం పైన రెడ్ మచ్చలు వస్తున్నాయంటే కామన్‌గా దాన్ని మనము అలర్జీస్ అంటామన్నమాట.
అలర్జీ
సో, అలర్జీస్ క్యాన్సర్‌గా మారే ఛాన్స్ చాలా తక్కువ.
అంటే సార్ అదే ఒక 4-5 ఇయర్స్ నుండి అలానే ఉంటే ఇంకా మళ్ళీ చిన్న చిన్నగా మళ్ళీ రీబర్త్ అవుతూ ఉంటే దాన్ని ఎలా చూస్తారు సార్ మీరు?
యాహ్! అవునండి. డెఫినెట్‌గా మీరు చెప్పే సింప్టమ్స్‌ని బట్టి చూస్తుంటే మనకది ఓన్లీ అలర్జీ అనిపిస్తుంది. అలర్జీ కేసెస్ క్యాన్సర్‌గా మారడం అనేది చాలా రేర్. మేబీ మనం అది బుక్స్‌లోనే చూస్తామన్నమాట.
ఓకే.
సో, బయట సమ్ థౌసండ్స్ ఆఫ్ కేసెస్ మీరు చెక్ యాహ్!
అది పులిపిరిలాగా ఉంటుంది సార్, రెడ్గా పులిపిరిలాగా ఉండి మళ్ళీ వేరే వేరే ప్లేస్లో చిన్న చిన్న డాట్స్ లాగా అలా కనిపిస్తుంది.
రైట్. పులిపిర్లు వేరే అండి. పులిపిర్లు అలర్జీ కింద రావు. పులిపిరి అనేది మనకు ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట.
ఓకే
సో, ఈ పులిపిర్లు ఒక్కొక్కసారి క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుంది. బట్ అన్ని పులిపిర్లు మారవు. కొన్ని పులిపిర్లు క్యాన్సర్‌గా మారే ఛాన్స్ అయితే ఉంటుంది.
ఓకే సార్, మనకి ఈ మధ్యలో బోన్ క్యాన్సర్ అని కూడా చాలా వింటున్నాం సార్, అది ఎలా సార్?
హుహుహుహు. యాహ్! బోన్ క్యాన్సర్ కూడా అంతే అండి. బోన్ అనేది కూడా మనకొక సాలిడ్ స్ట్రక్చర్ కాదు. అదేంటంటే చిన్న చిన్న సెల్స్‌తో తయారు చేయబడింది. సో, ఆస్టియోసైట్స్ అంటామనమాట. సో, ఆస్టియోసైట్స్ అంటే బోన్ సెల్స్. ఎప్పుడైతే ఈ బోన్ సెల్స్ అనేవి మల్టిప్లై అవుతుంటాయో, అన్‌కంట్రోల్డ్‌గా మల్టిప్లై అవుతుంటాయో అది బోన్ క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుంది. సో, మనకు దానికి జెనెటిక్ బేసిస్ ఉండొచ్చు, లేకపోతే ఏదైనా కెమికల్స్ వాడడం ఉండొచ్చు, రీజన్ ఏదన్నా ఉండొచ్చు. బట్ అది క్యాన్సరస్ గ్రోత్‌గా మారితే హోమియోపతిలో ట్రీట్మెంట్ కూడా అంతే. మనకు సైన్స్ అండ్ సిమ్టమ్స్‌ని బట్టి. సో, అది ఎక్కడుంది, పెయిన్ ఉందా, రెడ్‌నెస్ ఉందా, స్వెల్లింగ్ ఉందా, దాంతోపాటు ఏం సిమ్టమ్స్ ఉన్నాయి. సో, మనకు 10 డిఫరెంట్ బోన్ క్యాన్సర్స్ ఉంటే మనం 10 డిఫరెంట్ మెడిసిన్స్ ఇస్తాము ఆ సిమ్టమెటాలజీని బట్టి.
ఓకే. అండ్ సార్, మనకి క్యాన్సర్ ఉంటే హెయిర్ లాస్ అవుతుంది, మొత్తం డైలీ డైలీ తగ్గిపోతూ ఉంటుంది, లాస్ట్కి వచ్చేసరికి కొంచెమే ఉంటుంది అని చెప్పేసి వింటున్నాను నేను.
హ్మ్. హుహుహు. హ్మ్.
అది నిజమేనా సార్?
యాహ్! క్యాన్సర్ ఉంటే హెయిర్ లాస్ కాదండి. క్యాన్సర్‌కి కన్నా ట్రీట్మెంట్ తీసుకుంటే మనం కీమోథెరపీ అంటామనమాట.
Okay
ఎప్పుడైతే కీమోథెరపీ తీసుకుంటామో ఆ కీమోథెరపీ వల్ల హెయిర్ లాస్ అనేది ఉంటుందన్నమాట.
okay sir.
Once chemotherapy stop అయిపోయి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ హెయిర్ అనేది గ్రో బ్యాక్ అవుతుంది.
Okay
so, మనము ఏంటంటే రిస్క్ బెనిఫిట్ అంటాము. సో, పేషెంట్‌కి రిస్క్ ఎంత ఉంది, బెనిఫిట్ ఎంత ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ డ్రగ్ ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని రోజులు హెయిర్ పోతే పోనీయండి, బట్ పేషెంట్ అయితే బతుకుతాడు. సో, ఆ సైడ్ ఎఫెక్ట్ ఉన్నా కూడా మనం ఆ టైంలో మెడిసిన్ ఎందుకు తీసుకుంటామంటే, ఆ మెడిసిన్ తీసుకోవడం వల్ల చిన్న సైడ్ ఎఫెక్ట్ ఏది హెయిర్ పోయి రావడం అనేది చిన్న సైడ్ ఎఫెక్ట్. దానికంటే పేషెంట్ బతకడం అనేది మోర్ బెనిఫిషియల్ కాబట్టి తీసుకుంటాం అన్నమాట. సో, అది మెయిన్‌గా కీమోథెరపీ టైంలో అలా అవుతుంది. అది కీమోథెరపీ అయిపోయిన వెంటనే మళ్ళీ 1 are 2 మంత్స్‌లో మళ్ళీ నార్మల్ హెయిర్ గ్రోత్ అనేది వచ్చేస్తుంది.
ఓకే సార్. అండ్ మనకి ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం సార్ మౌత్ క్యాన్సర్ అని, టొబాకో కానీ సిగరెట్ కానీ ఈ అలవాటు లేని వాళ్ళకి కూడా వస్తుంది.
యాహ్! రైట్.
ఎందుకు వస్తుంది సార్?
రైట్. రైట్. సో, ఈ టొబాకో గానీ, స్మోకింగ్ గానీ లేని వాళ్ళకి మౌత్ క్యాన్సర్ వస్తుంది. బట్ చాలా రేర్ అండి. మనకి ఎందుకు వస్తుంది అంటే చాలా వాటికి రీజన్ ఉండదు. ఒక్కొక్కసారి మనం ఏం చెప్తామంటే కొన్ని వైరల్
Okay
infections వల్ల కూడా అది క్యాన్సర్‌గా మారే ఛాన్స్ ఉంటుంది.
okay
but చాలా రేర్ అనమాట అది. సో, మెయిన్‌గా గుట్కాలు తినే వాళ్ళకి, లేకపోతే స్మోకింగ్ చేసే ఎస్పెషల్లీ ఈ టొబాకో చీవింగ్ ఉంటుంది కదా!
okay
టొబాకో చీవింగ్ వల్ల కామన్‌గా చూస్తుంటాం అన్నమాట. కొన్ని కొన్ని కేసెస్‌లో ఏంటంటే వితిన్ 1 మంత్ కొంతమందికి ఏంటంటే 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు అయినా కూడా టొబాకో చీవ్ చేస్తుంటారు. వాళ్ళకి ఏమీ కాదు. కొంతమందికి వితిన్ 1 మంత్‌లో కూడా అది ఓరల్ క్యాన్సర్‌గా మారడం అనేది చూస్తుంటాం. సో, అది వాళ్ళ జెనెటిక్స్‌ని బట్టి ఉంటుంది. సో, అది 50 ఏళ్ళకు మారుతుందా? లేకపోతే జస్ట్ ఒక 10 రోజుల్లో మారుతుందా అనేది చాలా ఫ్యాక్టర్స్ పైన ఉంటాయి. బట్ టొబాకో అనేది one of the major causes for mouth cancer. ఇది కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్స్, బట్ అవి చాలా రేర్ అన్నమాట.
okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.